నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది. ఇప్పుడు వచ్చేసరికి Vasavi Complex వీడియో ఇస్తున్నాం. Vasavi Complex వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ ఏమంటుందండి, పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు వివరం అనేది చెప్తాను. Vasavi Complex వచ్చేసరికి ఏడో లైన్ అండి. ఏడో లైన్లో మనకి రైట్ సైడ్ అనమాట. మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది క్లారిటీగా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు కంప్లీట్గా చూడండి. మొన్నటిదాకా నేను వాషబుల్ వీడియో అయితే ఇచ్చాను ఆషాఢం ఆఫర్ అని చెప్పి. సో దానికి కొంతమంది అనేది సపోర్ట్ అనేది చాలా ఉంటే కొద్దిగా గుడ్గానే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే వీడియో చూసేవాళ్ళు ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైజెస్ చూడండి, మెయిన్ హోల్సేల్ ప్రైజెస్. ఇంకొకటి ఏంటంటే మార్కెట్లోకి ఒక డిజైన్ వచ్చిందంటే చాలా అంటే చాలా మంది ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకుంటారనమాట. సో అలాగే చెప్తున్నాను, ఇప్పుడు మన దగ్గర ఉండేది ప్రతిదీ కూడా క్యాట్లాగ్స్ ఐటమ్ కానివ్వండి, లేదంటే వాషబుల్ కానివ్వండి, లేదంటే ఫ్యాన్సీలు కానివ్వండి, ఏదైనా కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అదొకటి గమనించండి. కొత్త మోడల్ అనేది అంటే జనాల్లోకి వెళ్ళడానికి కొద్దిగా టైం పడుతుంది, బట్ క్వాలిటీ అనేది నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ అండి. కంపెనీస్ వచ్చేసరికి మీకు అలవాటు, మీకు ఎప్పుడు నేను చూపించే ఐటమే అనమాట. ఎఫ్ ఫోర్ you అనమాట company item. So different style అండి, ఈ విధంగా అనేది వస్తుంది సాటిన్ పట్టి టైప్లో. మీకు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా వాషబుల్ ఐటమ్ అండ్ ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా అనేది వస్తుందండి. శారీ చూసుకుంటే పల్లో పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఇవి ఇవన్నీ కూడా the best quality అండి. ఎందుకంటే ఇవి క్యాట్లాగ్ శారీస్ అనమాట. ఈ విధంగా అనేది వస్తాయి క్యాట్లాగ్ శారీస్. చూసుకుంటే మనకి బ్లౌజ్ అనమాట, పక్కా ఆరు ముప్పై కటింగ్ అండి. ప్రతిదీ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. అండ్ మీకు వచ్చేసరికి శారీస్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి కలర్స్ అనమాట. ఇదిగోండి కలర్స్ చూసుకోండి. పిస్తా కలర్ అని, ఇది వచ్చేసరికి గంధం కలరు, ఇది వచ్చేసరికి డార్క్ పింక్ షేడ్ టైప్లో, అండ్ సిమెంట్ కలరు, ఇది వచ్చేసరికి మీకు డార్క్ షేడ్ టైప్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఉంటాయండి. కలర్స్ చార్ట్ చూసుకోండి, మొత్తం కూడా ఎయిట్ కలర్ చార్ట్ అనమాట. మీకు ఇది వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. అండ్ స్టాక్ అన్నది ఇప్పుడు శ్రావణ మాసానికి కానివ్వండి, లేదంటే ఇప్పుడు మొత్తం కూడా మనకి రన్నింగ్ అయ్యే డిజైన్స్. సో స్టాక్ అనేది చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేయాలి. న్యూ డిజైన్స్ అనేది వస్తాయి అనమాట. అన్నీ కూడా చూడండి. నెక్స్ట్ డిజైన్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి మీకు మంచి ఐటమ్ అండి. ఎందుకంటే ఇందులో మిక్స్ అనమాట. ఇదంతా కూడా మీకు డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చూసుకుంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి వస్తాయి అనమాట. మీకు చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో. దీనికో దీనికోసం స్పెషల్ వీడియో ఉంది సపరేట్గా, అది చేస్తాను. బట్ ఇందులో మామూలుగా ఒక క్యాట్లాగ్ అనేది చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. చాలా బాగుంటుంది. మీకు మిక్స్లో వస్తుంది అనమాట. ఈ డిజైన్ మొత్తం కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అనమాట. ఇవేంటంటే మెయిన్ మనకి రీజను, ఇప్పుడు మీరు ఇది బయట ఇదే సెట్ వేసి కొనాలంటే ఐదు యాభై ఆరు వందలు ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి కేవలం ఇది నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి సెట్ వైజ్. అంటే ఇప్పుడు మిక్స్లో తీసుకుంటే వీటిలో ఆప్షన్స్ ఏమి ఉండవండి. ఇన్ని తీసుకోవాలని మీకు ఎన్ని నచ్చిన చీర తీసుకోవచ్చు అనమాట. మన దగ్గర చాలా అంటే చాలా ఐటమ్ ఉంది ఇది స్టాకు. దీన్ని సపరేట్ వీడియో కూడా చేస్తాను. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి, ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. శారీ చూసారా, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి ఈ విధంగా.
ఇది చూసుకోండి, మీకు శారీ మొత్తం కూడా ఆర్గంజా మీద వస్తుందండి. కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ఆర్గంజా మీద మీకు ఇది వచ్చేసరికి సీక్వెన్స్ అనమాట. చూసారా శారీ ఎంత మెరుస్తుందో, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇవన్నీ ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి శారీ అనమాట. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. సో ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి. ఇది కూడా ప్రతిదీ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తుంది పక్కాగా. అండ్ వీటిలో వచ్చేసరికి మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా మీకు స్టాక్ వచ్చేసరికి వీటిల్లో మన దగ్గర ఒక వంద చీర దాకా ఉంది, వంద నూట యాభై చీర దాకా ఉందన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు, ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసరికి మీకు మెయిన్ కలర్స్ చూసుకుంటే మీకు సాటిన్ పట్టి కానివ్వండి, అంటే కలర్స్ అనేది ఉండవు, మెయిన్ డిజైన్స్ మారిపోతాయి. ఫ్యాబ్రిక్ డిజైన్స్ అన్నీ ఇవన్నీ మారిపోతాయి అన్నమాట. ఈ విధంగా సాటిన్ పట్టి వస్తుంది, లేదంటే మీకు ఈ విధంగా సీక్వెన్స్ వస్తుంది, లేదంటే ఆర్గంజా వస్తుంది, లేదంటే లెనిన్ వస్తుంది. డిఫరెంట్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా ఉంది. దీంతో మళ్ళీ నేను సపరేట్గా వీడియో కూడా ఇస్తాను ఇది. సో ఇది అనమాట. ఇందులో కావాల్సిన వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అయితే మీకు మరిన్ని మోడల్స్ అనేది ఇస్తాను. నెక్స్ట్ డిజైన్ చూపించాను. ఇది వచ్చేసరికి డోలాలో అండి, డోలా కడీ బార్డర్ అనమాట. ఈ విధంగా డిఫరెంట్ స్టైల్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి కడీ బార్డర్, గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది అనమాట. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా చూపించేస్తాను. శారీ ఒకటి మీకు అందుబాటులో, అంటే చాలా మంది హోల్సేల్లో శారీస్ ఓపెన్ చేయాలంటారు, బట్ మనం ఎందుకంటే మీకు శారీ డిజైన్ అనేది క్లారిటీగా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాను. ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు అవైలబుల్ ఉందండి, బట్ లిమిటెడ్ స్టాకు. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చేది పూర్తిగా పండగలు కాబట్టి డిఫరెంట్ కలెక్షన్ టైప్లో వస్తుంది అనమాట. ఈ విధంగా డోలా శారీస్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మీకు మెత్తగా ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్, ఎఫ్ఓర్యూ బ్రాండ్ అనమాట. అంత తెలి ఎఫ్ఓర్యూ బ్రాండ్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. అండ్ కింద చూసుకుంటే మీకు బార్డర్ చూసారా ఎంత షైనింగ్ ఉందో, చాలా అంటే చాలా డిఫరెంట్ బార్డర్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే డిజైన్ మొత్తం కూడా ఈ స్టైల్ వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్రతిదీ కూడా పక్కా ఆరు ముప్పై కటింగ్ అనేది వస్తుందండి. కటింగ్ మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది ఇక్కడ మీకు రాసే ఉంటుంది అనమాట. కటింగ్ అనేది ఆరు ముప్పై కటింగ్ పక్కా వస్తుంది. అండ్ కలర్ చార్ట్ చూసుకోండి, చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్ చార్ట్. ఇవన్నీ కూడా మీకు కేవలం ఇది వచ్చేసరికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి హోల్సేల్ ప్రైస్. మీకు ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మన హో జోరాలో హోల్సేల్గా బల్క్గా తీసుకునే వాళ్ళు ఒక లక్ష కానివ్వండి, యాభై వేలు కానివ్వండి, టూ ల్యాక్స్ అలా తీసుకునే వాళ్ళకి, బల్క్గా తీసుకునే వాళ్ళకి ఇంకా మన దగ్గర ఎంత పాసిబిలిటీ ఉందో అంత పాసిబిలిటీ అనేది తగ్గించి అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. హోల్సేల్లో మనం మీరు గమనించండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే దగ్గరగా చుట్టుపక్కల ఎవరైనా సరే దగ్గరగా ఉండేవాళ్ళు షాప్కి విజిట్ చేయండి. మీకు మరిన్ని మోడల్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది ఇస్తాను. ఎందుకంటే వీడియోలో మనం ఐదు పది మోడల్స్ నుంచి ఎక్కువ చూపించలేము. బట్ మీకు చాలా డిఫరెంట్ మోడల్స్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి ఒకసారి. ఇంకొకటి వీడియో కాల్ స్పెషాలిటీ ఉంటుంది, వీడియో కాల్ చూపిస్తాను. ఇంకా కావాలనుకుంటే మీకు ఏదైనా ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ ఇప్పుడు మన గ్రూప్ ఉంది, గ్రూప్లో యాడ్ చేస్తాను. గ్రూప్లో యాడ్ చేసిందా మీకు మోడల్స్ అన్ని గ్రూప్లో ఫొటోస్ పెడతాను, లేదంటే మన వీడియో లింక్ అనేది గ్రూప్లో పెడతాను అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది సారీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి హోల్సేల్ ప్రైస్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఐటమ్ వచ్చేసరికి మీకు పాయల్ పిండి నుండి డిఫరెంట్ క్యాట్లాగ్ అనమాట. ఈ విధంగా ఎయిట్ కలర్ చార్ట్తో వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు రేటు మటుకు అదిరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనేది ఇవ్వడం జరుగుతుంది మన దగ్గర. మీకు మొత్తం శారీ చూసుకుంటే మీకు ఈ విధంగా కింద హంసలు అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా లీఫీ అంటే ఇలా లైన్స్ టైప్లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ అండి. డిఫరెంట్ కలర్ చార్టు, కొత్త కలర్ చార్టు. అండ్ చూసుకుంటే మీకు ఈ విధంగా పల్లో పాటు వస్తుందండి. ఇదంతా కూడా పళ్ళు అనమాట. సో వీడియో అనేది ఎవరైనా సరే స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా డిజైన్స్ అనేది అర్థమవుతాయి. ఇంకొకటి మన వీడియోస్లో మీకు రీసెంట్గా ఇచ్చిన చాలా వీడియోస్లో మనకి సపోర్ట్ అనేది చాలా బాగా ఇచ్చారండి. సో అందరికీ చాలా చాలా thanks అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. మీకు ఇది కలర్ చార్ట్ చూసుకోండి, రేటు మటుకు అదిరిపోతుంది. మనం ఆల్రెడీ ఈ డిజైన్ అనేది మనం సేల్ చేసాము. బట్ ఇది వచ్చేసరికి మీకు అప్పుడు వచ్చేసరికి మీకు ఐదు ఇరవై అలా ఇచ్చారనమాట. ఇప్పుడు వచ్చేసరికి రీజనబుల్ అండి. కేవలం కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ ఇది. కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, four seventy five rupees only. మీకు ఇంట్లో ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇంకొకటి రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే అందులో నాలుగు మనం ఫస్ట్ నుంచి ఇస్తున్నదే మన జోరాలో, అందులో నాలుగు ఇందులో నాలుగు తీసుకున్నా కూడా మీకు సపోర్టింగ్ కోసం మనం సేమ్ రేట్ ఉంటుందండి. బట్ ఒకటి రెండు అనేది జస్ట్ నార్మల్గా అంటే శాంపుల్గా పక్కన అంటే అమ్ముతాము, అమ్మమని చెప్పట్లేదు. బట్ హోల్సేల్గా ఇచ్చే వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తాము. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇందులో ఎయిట్ కలర్ చార్ట్ ఉంది కదా, ఇలా ఎనిమిది బ్యాగులు కొంటేనే మనకి బేల్ అవుతుంది అనమాట. అలాగే మనం రీసేలర్స్కి మనం ఎంత తక్కువ ఎంత సేల్ అనేది ఇస్తామంటే ఇప్పుడు మామూలుగా అందులో నాలుగు ఇందులో నాలుగు అనుకోండి హోల్సేల్గా వెళ్ళిపోతుంది. బట్ ఒకటి రెండు ఇస్తే మిగతా ఒకటి రెండు ఆగిపోతుంది. అది కూడా చూసుకోవాలి. కాబట్టి మనం దాన్ని ఒక ఆప్షన్గా పెడుతున్నాం, అది కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది సింగిల్స్ ఇస్తా ఇస్తారన్నారు వీడియోలో, లేదంటే ఇవ్వట్లేదు అని చెప్పి చాలామంది అంటే బాధపడుతున్నారు. సో అలా ఏం లేదండి, సింగిల్స్ ఇస్తాను. కాకపోతే కొద్దిగా నాకు కూడా కన్వీనియంట్గా ఉండటం కోసం నేను ఒకటి రెండు అనేది ఇవ్వట్లేదు, అది ఒకటి గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డిఫరెంట్ కలెక్షన్ అండి. మీకు శారీ మొత్తం కూడా పీచ్ why designs టైప్లో మీకు ఇలా వస్తుందన్నమాట. అండ్ శారీ చూసుకుంటే మీకు బాతుల్ డిజైన్ అనేది వస్తుందన్నమాట శారీ మొత్తం కూడా. అండ్ ఇది చూసుకుంటే పల్లో పాట అండి. పల్లో చూసుకుంటే ఎంత గ్రాండ్గా వచ్చిందో. ఇది వచ్చేసరికి మీకు కింద అంచు అనేది అలా వస్తుంది. అండ్ సాటిన్ పట్టి టైప్లో మీకు ఇది వచ్చేసరికి రేటు కూడా చాలా రీజనబుల్ అండి. అంతకుముందు మనం అమ్మిన రేట్ కన్నా చాలా తగ్గిద్ది అనమాట. మీకు ఇవన్నీ కూడా అంతకుముందు ఆల్రెడీ మనం సేల్ చేసినయే, బట్ చాలా అంటే చాలా మంది రీస్టాక్ అనేది అడిగారు. సో మనకి రీస్టాక్ అయ్యింది, ఇంకొకటి రేటు కూడా తగ్గింది అనమాట. రీస్టాక్ అయింది, రేటు తగ్గింది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఈ ఐటమ్ అయితే బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్తో వస్తుందండి. మొత్తం కూడా కలర్ చార్ట్ చూసుకోండి, ఎఫ్ ఫోర్ బ్యాండ్ అనమాట. చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ అనేది, డిఫరెంట్ కలెక్షన్ ఈ విధంగా వస్తుంది. ఈ మొత్తం కూడా ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసరికి మీకు రేటు కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అండి హోల్సేల్ ప్రైస్. అంతకుముందు మనం ఐదు వందల అరవై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు అమ్మాం అనమాట. పాతి రూపాయలు తగ్గింది, పాతి రూపాయలు తగ్గింది కాబట్టి మనం అదే రేటుకి అయితే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ కేవలం ఐదు వందల పాతిక రూపాయలు. ఎవరు మిస్ అవ్వద్దు ఐటమ్. ఇంకొకటి మా వీడియో ఎవరైనా సరే చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఇంకా మరిన్ని కంటే అంటే మరిన్ని వీడియోస్ అనేది మంచిగా మంచి క్వాలిటీ. ఇప్పుడు రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే ముందు చూసుకునే డబ్బు అనమాట. అంటే ఒక రూపాయి మిగలాలి ఎవరికైనా, ఇప్పుడు నాకైనా మీకైనా ఉండండి, ఒక రూపాయి మిగలాలన్న ఆశతోనే చేస్తాం కాబట్టి ఆ రూపాయి అనేది మనం ఎలాగైనా సరే అంటే ఎంత తక్కువగా నాకు ఎంత పాసిబిలిటీ అయితే ఉందో అంత పాసిబిలిటీ తగ్గించి అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట హోల్సేల్ ప్రైజెస్లో. ఇంకొకటి నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. వచ్చేసరికి మీకు మార్బుల్ టైప్లో అండి.
డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా మీకు బాందీ స్టైల్ అనమాట, న్యూ డిజైన్. మీకు పళ్ళు పాటు చూసుకుంటే టజిల్స్ వస్తాయండి ఈ విధంగా. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూసుకుంటే టజిల్స్ వస్తాయి. అండ్ శారీ మొత్తం కూడా మీకు చెక్స్ వైపులా ఈ విధంగా వస్తుంది అనమాట. ఇంకొకటి మనకి పంచదారలో చాలామంది మళ్ళీ డిఫరెంట్గా ధన్వర్షాలు అడిగారు, అది కూడా చేస్తానండి. మళ్ళీ రిపేర్ రీస్టాక్ అవుతుంది, బేల్ రంగాలు చేస్తారనమాట. ఈ విధంగా శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు కేవలం కేవలం ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అనమాట. శారీ ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా రాపట్టుతో మీకు శారీ మొత్తం కూడా లైన్స్ టైప్లో వస్తుంది అనమాట బ్లౌజ్. అండ్ శారీ చూసుకున్నారు కదా, ఇది వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అండి. ఫోర్ కలర్ చార్ట్ కూడా చూసేసుకోండి. మీకు నచ్చింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర రేపు ఆషాఢం అయిపోయిన తర్వాత మీకు సింగిల్స్ అనేవి ఉంటాయి కదా, సో అది వచ్చేసరికి కాస్ట్ టు కాస్ట్ పెట్టేస్తారనమాట. అది కూడా వీడియో మిస్ అవ్వద్దు. కాస్ట్ అంటే మనకి ఎంత రేట్ అయితే పడుతుందో ఇప్పుడు మన దగ్గర ఒకటి రెండు అమ్మంగా మిగిలినవి ఉంటాయి కదా, సో.